ధోని గారి పాట 14,000. శివ గారి పాట 15,000. శివ గారి పాట 15,000. శ్రీ కాత్యాయని దేవి అవతారం నాలుగో రోజు చీర. శివగారి పాట నాలుగో రోజు అవతారం.
ఏడు ఏది?
శివగారి పాట 15,000 రూపాయలు. హరీష్ గారి పాట 16,000 రూపాయలు. హరీష్ గారి పాట 16,000 రూపాయలు. ఒకటోసారి.
ఏ వద్దు, వెయ్యి వెయ్యి.
హరీష్ గారి పాట 16,000 రూపాయలు. రెండోసారి. హరీష్ గారి పాట 16,000 రూపాయలు. మూడోసారి. మా కమిటీ తరఫున కంగ్రాచులేషన్. ఐదవ రోజు చీర మహాలక్ష్మీదేవి అవతారం.
అదే ఇదే మా వాళ్ళే తీసుకోబోతున్నారు, నేనేం పడతా.
మహాలక్ష్మీదేవి అవతారం ఐదవ రోజు చీర 20,000 రూపాయలు. సూర్య గారి పాట.
సూర్య 20 పోయింది. కావాలమ్మా, వాడతావా? శివకి చెప్పాలా? ఆ లాస్ట్ చీర 30-40 వేలు.
ఐదవ రోజు చీర మహాలక్ష్మీదేవి అవతారం 20,000 రూపాయలు.
డైరెక్ట్ 20,000 వాడతాను నేను లాస్ట్ చీర.
సూర్య గారి పాట. అమ్మవారి ఒడి మీద అలంకరించిన చీరలు 21.
బా బా, 20
సూర్య గారి పాట 22,000.
22.
సూర్య గారి పాట 22,000.
మ్యూజిక్ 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 పెట్టమని మధ్యలో. హైప్ హైప్ హైప్. పాడు పాడు పాడయా.
కేఆర్ కన్స్ట్రక్షన్ 24,000.
24 పోయిందాడ.
ఐదవ రోజు చీర శ్రీ మహాలక్ష్మి దేవి అవతారం
ఎవరు 24 అన్న?
24,000 రూపాయలు. 25,000 రూపాయలు సూర్య గారి పాట.
బా, ఈ సూర్య ఎవరు వాంచుతున్నాడు?
26,000 దసరా గారి పాట.
విజయ్ రాలేదా?
ఐదో రోజు చీర శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం.
జర పైకి లేపండి అయ్యా.
26,000.
పైకి లేపండి, పైకి.
దశరథ గారి పాట.
కుర్చీలే ఆడ.
సూర్య గారి పాట 30,000. దశరథ గారి పాట 35,000.
ఏంది 50,000 పోతుంది, 1,00,000 రూపాయలు పోతుందా?
విజయ గారి పాట 35,000.
ఒక నిమిషం పైకి పోయి తీద్దాం వీడియో. జర జరగానా?
సూర్య గారి పాట 36.
పట్టుకో పట్టుకో.
సూర్య గారి పాట 36,000 రూపాయలు. శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. ఐదో రోజు చీర విజయన్న గారి పాట 38,000. సూర్య గారి పాట 40,000.
సూర్య ఎవరన్నా?
సూర్య గారి పాట 40,000. సూర్య గారి పాట 40,000 రూపాయలు. మహాలక్ష్మీదేవి అవతారం. ఆపన. ఐదో రోజు చీర సూర్య గారి పాట 40,000 రూపాయలు. విజయన్న గారి పాట 45,000. సూర్య గారి పాట 50,000. సూర్య గారి పాట 50,000. మహాలక్ష్మీదేవి అవతారం ఐదో రోజు చీర. మహాలక్ష్మీదేవి అవతారం ఐదో రోజు చీర సూర్య గారి పాట 50,000 ఒకటోసారి. విజయన్న గారి పాట 55,000. 56,000 సూర్య గారి పాట. మహాలక్ష్మీదేవి అవతారం ఐదో రోజు అలంకరించిన చీర 56,000 సూర్య గారి పాట.
మ్యూజిక్ మ్యూజిక్ పెట్టమను.
విజయన్న గారి పాట 58,000. విజయన్న గారి పాట 58,000 ఒకటోసారి. మహాలక్ష్మీదేవి అవతారం ఐదో రోజు అలంకరించిన చీర 58,000. విజయన్న గారి పాట. విజయన్న గారి పాట 58,000. విజయన్న గారి పాట 58,000. సూర్య గారి పాట 59,000. ఐదో రోజు అలంకరించిన చీర మహాలక్ష్మీదేవి.
అవతారం సూర్య గారి పాట 59,000. సూర్య గారి పాట 59,000. అన్నగారు ఎక్కడి నుంచో కట్టెనారం నుంచి వచ్చి విఘ్న గారి పాట 60,000. సూర్య గారి పాట 61,000. మహాలక్ష్మీదేవి అవతారం ఐదో రోజు అలంకరించిన చీర 61. సూర్య గారి పాట 61,000. ఐదో రోజు అలంకరించిన చీర మహాలక్ష్మీదేవి అవతారం 61,000. సూర్య గారి పాట. మహాలక్ష్మీదేవి చీర తీసుకోబోతుందంటే మీ ఇంటికి మహాలక్ష్మి వస్తుంది అనుకోవచ్చు అన్న. ఐదో రోజు చీర 61 61,000. సూర్య గారి పాట ఒకటో 61,000. సూర్య గారి పాట ఒకటోసారి. ఐదో రోజు అలంకరించిన చీర మహాలక్ష్మీదేవి అవతారం సూర్య గారి పాట 61,000 ఒకటోసారి. సూర్య గారి పాట 61,000 ఒకటోసారి. సూర్య గారి పాట 61,000 రెండోసారి. సూర్య గారి పాట 61,000 ఒకటోసారి. సూర్య గారి పాట 61,000 రెండోసారి. సూర్య గారి పాట 62,000. ఐదో రోజు అలంకరించిన చీర శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం సూర్య గారి పాట 61,000 మూడోసారి. క్లాప్స్ గట్టిగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అన్నగారు ఎక్కడి నుంచో తట్టెడ నుంచి వచ్చి మన అమ్మవారి అదృష్టం పొందింది. అన్న రాలేదు, అమ్మవారి ఆయనని పిలిచింది. సూర్య గారి పాట 61,000 అన్నగారే దక్కించుకున్నారు. Congratulations brother.
మ్యూజిక్. అలంకరించిన చీర 5,000 రూపాయలు, 6,000 రూపాయలు కృష్ణ గారి పాట, 7,000 రూపాయలు రఘు గారి పాట, 8,000 రూపాయలు కృష్ణ గారి పాట, 10,000 రూపాయలు శివ గారి పాట, 10,000 రూపాయలు శివ గారి పాట. ఆరో రోజు అలంకరించిన శివగారి పాట. అన్నని అమ్మ అంబర్పేట నుంచి పిలిపించింది చీర దక్కించుకోనికి. 15,000 రూపాయలు భరత్ గారి పాట, 15,000 రూపాయలు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారం. 18,000 శివగారి పాట, 18,000 శివగారి, 18,000 శివగారి పాట, 18,000 శివగారి పాట. పాట శ్రీ లలితా త్రిపురాదేవి అవతారం. ఆరో రోజు అలంకరించిన చీర 16,000 రూపాయలు శివగారి పాట, 1,000 రూపాయలు కృష్ణ గారి పాట. ఒకటేసారి. 22,000 KRR construction, KRR constructions. 23,000 Krishna గారి పాట. సూర్య గారు సైలెంట్ అయిపోయారు. 25,000 కృష్ణ గారి పాట, 25,000 కృష్ణ గారి పాట ఒకటోసారి, 25,000 కృష్ణ గారి పాట రెండోసారి.
25,000కి కృష్ణ గారు దక్కించుకున్నారు. కంగ్రాచులేషన్స్ అన్న.
Bye, congrats. Anusha, Anusha.
ఏడో రోజు అలంకరించిన చీర మహాచండీదేవి అవతారం రఘు గారి పాట 10,000 రూపాయలు. రఘు గారి పాట. శివ గారి పాట 20,000 రూపాయలు.
25 అన్న.
కేఆర్ఆర్ కన్స్ట్రక్షన్ 25,000 రూపాయలు. కేఆర్ఆర్ కన్స్ట్రక్షన్ 25,000 రూపాయలు.
5 వరకు వాడచ్చు.
ఏడో రోజు అలంకరించిన చీర భరత్ గారి పాట 26,000. భరత్ గారి పాట 26,000. 26,500 రూపాయలు శివగారి పాట రెండోసారి. ఒకటోసారి అయిపోతాయి, ఇక డైరెక్ట్ రెండుకి వెళ్తుంది. శివగారి పాట 26,500. 26,500. 26,500.
శివరాం, అనుష అని రాయి పక్కన బ్రాకెట్లో అనుష అని రాయి.
కనుక్కుంది.
రాజన్న గారి పాట 20,000 రూపాయలు. వైశ్య గారి పాట 25,000 రెండోసారి. రఘు సైలెంట్ అయిపోయారు. ఎనిమిదో రోజు అవతారం శ్రీ సరస్వతి దేవి. వైశ్య గారి పాట 25,000 మూడోసారి. తీసుకున్నారు. ఎనిమిదో రోజు అవతారం సరస్వతీదేవి.
రూపాయలు. రఘు గారి పాట 10,000 రూపాయలు. 9వ రోజు దుర్గాదేవి అవతారం రఘు గారి పాట 10,000 రూపాయలు.
11.
రాజన్న గారి పాట 11,000 రూపాయలు. రాజన్న గారి పాట 11,000 రూపాయలు. రఘు గారి పాట 11,000 రూపాయలు, 12,000 రూపాయలు.
13.
రాజన్న గారి పాట 13,000. రాజన్న గారి పాట 13,000.
ఒకటోసారి అను, ఒకటోసారి అనేసి భయపడ.
రాజన్న గారి పాట 13,000 రెండోసారి. జేఎస్ఆర్ బాయ్స్ మళ్ళీ రంగంలోకి దిగిరు 15,000 రూపాయలు.
16. 16.
రాజన్న గారి పాట 16,000 రూపాయలు. 17,000 రూపాయలు జేఎస్ఆర్ బాయ్స్.
18.
రాజన్న గారి పాట 18,000 రెండోసారి. రాజన్న గారి పాట
18.
18,000. రాజన్న గారి పాట 18,000 రెండోసారి. జేఎస్ఆర్ బాయ్స్ 20,000. జేఎస్ఆర్ బాయ్స్ 20,000.
21.
రాజన్న గారి పాట 21,000. రాజన్న గారి పాట 21,000 రెండోసారి.